అందరికీ నమస్తే అండి. ఈరోజు రాజోల్ నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం పెన్నల్ కంపెనీ ప్రదేశంలో ఉన్నామండి. ఏంటంటే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, 2 రోజుల నుంచి త్రాచుపాము ఇక్కడే ఉందనేసి సమాచారం గ్రామస్తులు చెప్పడంతో ఆ సమాచారాన్ని తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మన అమలాపురం నుంచి స్నేక్ క్యాచర్ వర్మ గారిని ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన వెంటనే ఆయన ఇమీడియట్గా నేను వస్తున్నాను, మీరు అక్కడ ఉండండి, నేను వస్తున్నానని చెప్పడంతో ఆయన ఇక్కడికి రావడం, సో ఆ పాముని పట్టుకోవడం, పట్టుకుని ఇలాగా మన ఈ డబ్బాలో పెట్టడం, దీన్ని మళ్ళీ తీసుకుని మళ్ళీ అడవుల్లోకి వదిలేస్తారని చెప్పడం కూడా జరిగింది. సో అంటే కొంతమంది భయపడుతున్న సమయంలో ఈయన ఇక్కడ రావడం, వెంటనే వెంటనే స్పందించి ఈ స్నేక్ పట్టుకోవడం అనేది గ్రేట్. అలాగే వర్మ గారు ఎన్నో చోట్ల, అంటే మన రాజోల్ నియోజకవర్గం అన్ని చోట్ల కూడా ఎక్కడ ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి సమస్య ఎదురైనా ఇమీడియట్గా వర్మ గారికి చెప్పగానే ఆయన రావడం జరుగుతుంది. సో వర్మ గారికి మా గ్రామం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you.